ఈరోజు నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది, 10 నుండి 11 గంటల లోపల నా ఇంటికి పోలీస్ అధికారులు నా ఇంట్లో కూర్చోపెట్టాలని. అదే కాకుండా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా పోలీస్ అధికారులు చూడమని చెప్పి చూడడం జరిగింది. నన్నైతే నన్ను రోడ్డు మీద కూర్చోపెట్టినారు, కానీ ఆ ప్రభాకర్ రెడ్డిని అయితే అతని ఊరి మీద వదిలి విగ్రహ ప్రతిష్టలు ఎలాంటి పర్మిషన్ లేకుండా తిప్పుతారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది ఇద్దరు వ్యక్తులు ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అనేది వీళ్ళ ఆలోచన. 14 నెలల నుండి ఎలాంటి లాండ్ ఆర్డర్ లేదా, ఎక్కడ ఘర్షణలే జరగలేదా, ఏమన్నా ఆడ శాంతియుతంగా జరిపినారా? రెండు, ఒకవేళ నేను తాడిపత్రి నా ఇంటికి పోయేదానికి ఏమన్నా ఏరే దేశంలో ఏమన్నా ఉంటే వీసా ఏమన్నా కావాలన్నా, ఏదన్నా కానీ అది పోలీసు వాళ్ళు చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డి చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డిని అడిగి నేను తాడిపత్రిలోకి పోవాలన్నా, అది ఎస్పీ క్లియర్ కట్గా చెప్తే ఒక పని అయిపోతుంది. నేను కూడా అడుగుతానో అడగనో దాని గురించి వదిలేస్తానో, నేను నాకు ఇల్లు లేదనుకుంటానో, అది దాని గురించి ఒక ఆలోచన. ఎస్పీ గారు అయితే చూస్తా చేస్తా అంటారు, కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా ధిక్కరిస్తా అంటారు. అంటే వీళ్ళకు ఉండేటువంటి అధికారాలు కూడా ప్రభాకర్ రెడ్డి చెప్తేనే మేము అవలంబిస్తాము అని చెప్పే స్థాయికి దిగజారినారు. అంటే ఈ రాష్ట్రంలో lokesh చెప్తా అంటారు ఎప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని. ఈ ప్రాంతంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడచదు. అంటే ఒక మనిషిని కొడితే ఒక మనిషి తిరగనే నేచర్ ఉండే గ్రామాలు ఇక్కడ. అందువల్ల అది చేయకోకుండా పోలీసుతో నడుపుతారు. ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఎన్ని రోజులు చూస్తాము, ఓపిక ఉన్నన్ని రోజులు చూస్తాము. మా స్థాయిలో మేము కూడా దాన్ని ఎట్లా ఎదుర్కోవాలా, ఏం చేయాలా అనేది ఉంటుంది. న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. కోర్టుకు పోతాము, మళ్ళీ కూడా నేను కోర్టుకు పోతాను, దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఈరోజు నన్ను ఇక్కడ ఎవరెవరు అడ్డుకున్నారో వాళ్ళందరి మీద కూడా నేను కోర్టుకు పోతా. కోర్టులో ఏది చెప్తే దానికి నేను న్యాయపరంగా ఉంటా. కానీ ప్రభాకర్ రెడ్డికి అయితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వర్తించదు, నాకు ఒకరికి అయితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వర్తించదు. చూస్తా ఏ అధికారి ఎక్కడుంటాడో ఏముంటాడో చూస్తా. నాకు చేతకాక కాదు ఏం కాదు, అధికారాలు అనేటివి వస్తుంటాయి పోతుంటాయి. ఇంకా 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పోతే మళ్ళా కూడా నేనే చూడాల్సిందే. ఈరోజు ఏమన్నా వాళ్ళు నేను తాడిపత్రిలో ప్రాంతంలో ఒకదానికే మా వింద వేయకపోతే జిల్లా అంత ఉంది కదా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడన్నా ఉద్యోగం చేయొచ్చు కదా. ఎక్కడ ఉద్యోగాలు చేసినా నేను అక్కడుండే ప్రజాప్రతినిధుల దగ్గరకు పోయే డిస్కషన్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. వాళ్ళు నన్ను వదిలిపెట్టలే, నాకుండే పలుకుబడి ఉండే లేకపోతే నాకుండే పొలిటికల్ ఛాన్సెస్ ఉంటే ఎవరిని కూడా నేను వదిలిపెట్టను. పోలీసునే కాదు ఎవరిని కూడా నా మీద కక్ష సాధింపు చేసే వాళ్ళని ఎవరిని కూడా నాకే అన్యాయం జరిగిందో తిరిగి అదే అన్యాయం అందరికీ జరగాల. జరగకపోతే దానికి ఏం ఇది కూడా ఉండదు.
ఏంది కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, తిరిగి తిరిగి ఆటుకొచ్చి నిలబడుతుంది. ఆ నిలబడిన రోజు అందరికి కూడా చూపిస్తుంది. అది ఆ రోజు బాధపడితే వచ్చేది కాదు. నాకేమవుతుందిలే, నాకు వచ్చేది లేదు పోయేది లేదు. ఏం ఇప్పుడే నేనే ఎమ్మెల్యేని కూడా కాదు, ఎక్స్ఎమ్మెల్యేను. 4 సంవత్సరాలు ఉన్నాయి ఎలక్షన్లు. నేను ఎట్లో ఎట్లా నాకుండే కార్యకర్తలతోనో ఇంకోటితోనో పని జరుపుతుంటా. నన్నేం 2 నెలలు 3 నెలల కన్నా నన్ను పెట్టలేరు. కోర్టు ప్రతిసారి ధిక్కరించలేరు. కోర్టు ధిక్కరిస్తా అంటే కోర్టు కూడా దానికి సంబంధించిన అధికారాలు వాళ్లకు ఉంటాయి. దీని మీద ఏం నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కోర్టు విషయాలలో నేనైతే ఖచ్చితంగా నాకు జరిగిన అన్యాయాన్ని ఎవరైతే లీడ్ తీసుకుంటారో వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
కోర్టు ఇప్పుడు మీకు 11 గంటల వరకు టైం ఇచ్చింది. ఇప్పుడు పోలీసులు.
11 వరకు నా ఇంట్లో కూర్చోమని చెప్పి ఇచ్చింది. నన్ను 11 వరకు కూర్చోపెట్టి నువ్వు తొలగచ్చి మళ్ళీ వెనక్కి ఇడిచిపెట్టాను. నాకు రేపు నెల 19 తారీఖు వరకు ఈరోజు ఏ ఆర్డర్ ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని ఇచ్చిండేది వాళ్ళకి. లాండర్ అయితే అదనపు బలాలు తీసుకోమని, లేకపోతే మనల్ని కూర్చోబెట్టి వాళ్ళే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని చెప్పి ఇచ్చిండేది. ఏం 11 గంటలకు పోకపోతే 12 గంటలకు పోతే నువ్వు ఇంట్లోకి రావద్దు, నువ్వు తాడిపత్రికి రాకూడదని వీళ్ళాడ. నాకు రేపు నెల 19 వరకు ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్లోనే ఉంటుంది. ఆ ఇంప్లిమెంట్లో ఉంది, ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అనేది పోలీస్ అధికారుల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు, కోర్టుకు పోతే కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు. నేను గత 14 నెలల నుండి 2-3 సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తా వచ్చినాడు. దీనికంతా ఏంది, అతను దమ్ముంటే రా, ఇంకోటి ఏంలే. అతను ధైర్యస్తుడు కదా, అతను ధైర్యస్తుడే కదా. వీళ్ళంతా వ్యవస్థనంతా అడ్డు పెట్టుకోవద్దు మనం. రాత్రులు మా ముసుగులు వేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు వేపియాక మనం ఎవరింటి మీద అంటే వాడి ఇంటి మీద వాడు మొగోడే కదా. ఒకసారి కావాలంటే టెస్ట్ చేయించుకోమను, మొగోడో కాదో ఇంకోటో. వానికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను. దమ్ముంటే నేను వచ్చేది ఏంది, వాడు ఆడ కూర్చొని నన్ను రమ్మనేది. ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పమను, పంపిండి ఎక్స్ఎమ్మెల్యేను వాళ్ళ ఇంట్లోకి, మీరంతా పోండి అని చెప్పమను. వాడు చెప్పినట్లు ఆడతారు తప్ప నేను చెప్పినట్టు పోలీస్ అధికారులు ఆపుతుంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని నడి రోడ్డు మీద నేను కూర్చోవాల్సిన అవసరం లేదు, నాకు ఉండాల్సిన అవసరం లేదు. నాకు దమ్ముందో లేదో వాడిని నిద్రలో లేపి అడగండి. నేను ఉలిక్కి పడకపోతే కన్నా నాకు దమ్ము లేనట్లే. వాడు ఉలిక్కి పడితే వానికి దమ్ము ఉందో లేదో వానికే తెలుస్తుంది. ప్రతిరోజు నా గురించి వాడు మాట్లాడేది, ఉలిక్కి పడేది, రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపేది నాకు తెలుసు. వాడు ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పొద్దున్నే పలారం ఉంది, ఇంకోటి ఉంది అని 20 సార్లు ఫోన్ చేయాలా. ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు. చేతనైతే నాకు దొంగ తిరుగుడు మాట్లాడేది రాదు. చేతనైతే వాడు కొట్లాడకొచ్చి నేను కొట్లాడతా.
రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటా. ఇప్పుడు చెప్పవను, పోలీసులు అంతమంది వచ్చినారు కదా, పిలుచుకురాండి, ఏంటి కాడ మడ్డిపల్లె రోడ్లో కూర్చోపెడతారు, ఇంట్లో కూర్చోపెట్టండి, నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను. వానికి ఆ ధైర్యము లేదు, ఇంకోటి లేదు. నాకైతే అలాంటి పరిస్థితి ఏం లేదు. వానికి 74 ఏళ్ళు ఉంది. నేను ఓరుకుంటే 3 ఏళ్ళకి చచ్చిపోతాడు. చచ్చిపోయే వానితో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను ఆ 3 నెలలు 4 నెలల లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోమను. మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుస్తుంది. నేను చెప్పాల్సిన అవసరం నా దమ్ము ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు. లేకపోతే వాడేంటికి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఈడ రాజకీయాలు ఎవరైనా చేయొచ్చని? వాడు శాసించుతాడా మా పార్టీలో? నా కుటుంబం వచ్చే వానికి గుద్ద మీద తంతారని, ఇట్లా అతిశేష అంటే గుద్ద మీద దాన్ని పంపించారనే వానికి భయం. వానికి ధైర్యం ఉంది కదా. ఇప్పుడు చెప్పవు నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకురండి, మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవను. ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను. ఎస్పీజీకి అతను చెప్పేదేమి, రానియద్దండి అని చెప్తాడు. ఇదో ఈ బార్గెట్లు పెట్టినారు. ఆఫ్ the record మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా, ఆ సిఐల్ని ఎస్ఐల్ని అడగండి, ఏమయ్యా మీ పరిస్థితి ఏమి, పద్దని లేచి అడ్డ పెడతారని. ప్రభాకర్ రెడ్డి చెప్పినాడంటారా, ఎస్పీ చెప్పినారంటారా, వాళ్ళని అడగండి. నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు, వాళ్ళ అన్నకు తెలుసు, వాని కొడుకు తెలుసు, అందరికీ తెలుసు. వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు. ఏమి కాదు. ఇంతకుముందు పల్లెలలో పెడతాండే, వాళ్ళతో ఏడన్నా ఏందన్నా జరిగితే కేసులలో పెడతాండే. ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దన్ని లేచినప్పటి నుండి వేరే వాళ్ళకి చుట్టుకోలే, మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియలే, ఏం మాట్లాడతాడో తెలుదు, మతిస్థిమితమే చేస్తాడు. 74 ఏళ్ళు నేను కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి, ఎట్లా సచ్చాడు ఇంకా 4 ఏళ్ళకు. ఇంకా సచ్చేవాడిని పట్టుకొని నేను వానితో రాజకీయం ఆడి వాని గురించి మాట్లాడుతుండేదే తప్పు, విధిలేని పరిస్థితి, దాంతోనే వాని గురించి మాట్లాడాలా. వాడిని ఉచ్చరించినా కూడా తప్పే. ఏంటికంటే 2-3 ఏళ్ళకి చచ్చిపోయిన ఆ కొడుకుతో నేను మాట్లాడేది ఏమిటి? అన్నీ తక్కువ వచ్చినా వానికి శ్మశానాల మీద పన్నాడు
ఇల్లు.
కదా, వాడు మొగోడే కదా, వాని చేతిలో అధికారం ఉంది కదా, కూల్చమను కూల్చమను, ఏమి కూల్చే నేను వద్దంటానా? వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే అది చేయమను. ఎట్లా కూల్చాడయా? ఏ వాళ్ళ ఆయన సొమ్మ? వానికి నాకేమన్నా ఆస్తి తగరారుండి వాని ఏమన్నా జరిగినానా? లేకపోతే వాడు నాకు లెక్కిచ్చి నా ఇల్లు కట్టించినాడా? నాకు దాయాదులు లేడు, వానికి సంబంధము లేదు. వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు. నా ఇంట్లో అంత అంచు కూడా తగలేడు వాడు.